బుడమేరు వరదను సముద్రంలోకి తరలించేలా శాశ్వత కార్యాచరణ చేపట్టామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. బుడమేరు ఆక్రమణల తొలగింపు తదితర అంశాలపై ప్రశ్నోత్తరాల సమయంలో పలువురు ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నలకు నిమ్మల సమాధానమిచ్చారు. బుడమేరు వద్ద తాత్కాలిక రిపేర్లకు అవసరమైన నిధులు మంజూరుకు కేబినెట్ ఆమోదం తెలిపిందని వెల్లడించారు.
ఈ వాగులన్నీ పొంగినందువల్ల మైలవరం నియోజకవర్గంలో దాదాపుగా యాభై పైచిలుకు చెరువులు కూడా దిగినాయి. రేపు గనక ముప్పై ఐదు సెంటీమీటర్ల అవసరం, కేవలం పది సెంటీమీటర్ల వర్షం వచ్చినా మొన్నటి జరిగిన దానికి మించిన విధ్వంసం జరుగుతుంది. ఈ వాగులకి మరమ్మతులు చేయడానికి ఖచ్చితంగా తక్షణం నిధులు కేటాయించాలి.
ఈ బుడమేరు దాని మీద అర్జెంటుగా ఈ చెరువులు పూడ్చకపోతే కోటి ఇరవై లక్షలు ఒకటి అధ్యక్ష, ఒకటేమో ఎనభై లక్షలు అధ్యక్ష. ఆ మినిమం కనుక చేయకపోతే మనం ఏ ఏ ఎలాంటి ఫ్లడ్ వచ్చినా మళ్ళీ సేమ్ స్టోరీ రిపీట్ అవుతుంది అధ్యక్ష.
ప్యాచ్ వర్క్ చేసే బదులు శాశ్వత ప్రణాళిక మీద కనుక మనం చేయకపోతే ప్రతిసారి ప్రతి ఐదు సంవత్సరాలకి, ఆరు సంవత్సరాలకి, ఎనిమిది సంవత్సరాలకి ఇదే వస్తుంది. ఈరోజు ఐఓటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా early warning system, early submersible pumps కూడా ఆటోమేటిక్గా స్టార్ట్ అయ్యే సిస్టమ్స్ వచ్చినాయి. కాబట్టి హౌస్ కమిటీ లాంటిది వేసి ఓన్లీ ఎంక్వైరీస్కే కాదు మంచి పనులు కూడా చేస్తే మంచిదని అభిప్రాయం అధ్యక్ష. Thank you.
Chowdary గారు, నో డౌట్ దాంట్లో చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. మినిస్టర్ గారు కూడా మీ అందరితో కూర్చొని ఒక ప్లాన్ చేసుకొని ఒక కమిటీ ద్వారా చేస్తే బాగుంటుంది.
ఉప్పుటేరు ఆక్యుపేషన్స్ ఉండి ఇప్పుడు సమ్మర్లో గనక మనం అనాథరైజ్డ్ ఆక్యుపేషన్స్ తొలగించకపోతే చాలా వచ్చే ఏళ్ళు ఎప్పుడైనా ఇబ్బంది ఉంటుంది.
ఈ యొక్క వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి మరి ఎనికేపాడు యూటీ ఏదైతే ఉందో, అంటే విజయవాడ సిటీ లిమిట్ ఏదైతే ఉందో అది ప్రస్తుతం ఒక మూడు వేల నుంచి నాలుగు వేలు క్యూసెక్లు వెళ్ళేటువంటి మార్గం మాత్రమే ఉంది ప్రస్తుతం అధ్యక్ష. ఇక్కడ ఆక్యుపేషన్స్ ఏవైతే ఉన్నాయో నాలుగు వేలు ఇల్లు దాకా కూడా గుర్తించడం జరిగింది అధ్యక్ష. అంటే ఒక ఆరు వేలు కుటుంబాలని మేము ఐడెంటిఫై చేయడం జరిగింది అధ్యక్ష. మరి ఏదైతే ఈ యొక్క ఆరు వేల కుటుంబాలకి ప్రత్యామ్నాయంగా మరి వేరే చోట్ల ఏ రకంగా అరేంజ్మెంట్ చేయాలి అనే దాని మీద మరి మున్సిపల్ మినిస్టర్ గారు వాళ్ళు కూడా మరి దాని మీద ఆలోచన చేసి దానికి అవసరమైనటువంటి ఎస్టిమేషన్ కూడా తయారు చేసుకుంటున్నాం అధ్యక్ష. పదివేలు క్యూసెక్లు కూడా సరిపోదు, ఇరవై వేలు దాకా పెంచాలి. కానీ ఇంకా పెంచగలి పెంచాలని అని అనుకుంటే ఎక్స్టెండ్ చేయాలంటే అవన్నీ కూడా బిల్డింగ్స్ ఉన్నాయి, కాస్ట్లీ ల్యాండ్. ఆ ల్యాండ్ ఎక్వేషన్ చేయాలని అంటే వాళ్ళకి అమౌంట్ ఎక్కువ ఇవ్వాలి. నెక్స్ట్ పబ్లిక్ నుంచి కూడా ఎక్కువ మళ్ళీ రెసిస్టెన్స్ వస్తుంది కాబట్టి దానికి ప్యారలల్ గా పాత కాలువ అని మరి ఏదైతే ఆ వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి వెనకేపాడు యూటీ దాకా ఒక పాత కాలువ ఉంది అధ్యక్ష. ఆ పాత కాలువ సన్నగా ఉంది, దాన్ని వైండింగ్ చేసి అక్కడ ల్యాండ్ ఎక్వేషన్ చేస్తే అది అగ్రికల్చర్ కాబట్టి తక్కువ ఖర్చుతో అవుతుంది. తద్వారా అక్కడ ఒక ఇరవై వేలు క్యూసెక్లు దాని ద్వారా తీసుకెళ్లేటువంటి విధంగా ఈ రకంగా రెండు ప్యారలల్ గా ఒక యాక్షన్ ప్లాన్ తీసుకున్నాం అధ్యక్ష. ఈ రకంగా ఎనికేపాడు దాకా ఈ రెండు కెనాల్స్ నుంచి తీసుకొచ్చి ఎనికేపాడు నుంచి కొల్లేరు వరకు కూడా ఏదైతే మళ్ళీ దగ్గర దగ్గర యాభై కిలోమీటర్ల దాకా ఉంది అధ్యక్ష. మరి దాన్ని కూడా నలభై వేలు క్యూసెక్లు వెళ్ళేటువంటి విధంగా దాన్ని కూడా వైండింగ్ చేసేటువంటి విధంగా కూడా దాన్ని కూడా ప్లాన్ చేసుకున్నాం అధ్యక్ష. ఆ రోజు ఐదు ఏజెన్సీలకి మేము ఆ రోజు వర్క్స్ ఇస్తే అధ్యక్ష ముందు ఆ పనులను కూడా మరి రెండు వేల ఇరవైలో జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేసినటువంటి పరిస్థితి అధ్యక్ష. నిధుల సమస్య ఉంది కాబట్టి ఇది డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద కేంద్ర ప్రభుత్వం దృష్టిలోకి తీసుకెళ్లి ఆ నిధుల్ని మంజూరు చేసుకొచ్చి శాశ్వత ప్రాతిపదికనే ఈ బుడమేరు వరదకు సంబంధించిన పనులు చేయాలని నిన్న కేబినెట్లు కూడా ముఖ్యమంత్రి కూడా ఆదేశించారు అధ్యక్ష.